సభకు నమస్కారం. ప్రథమంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే మీరు విద్యార్థులుగా భావించి విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు జరిగిపోయినప్పటికి కూడా.
Thank you, same to you, sir.
అలాగే మీ జీవితంలో పురోగమనం సాధించాలని జీవితపు శుభాకాంక్షలు. ఇక్కడ టీచర్ ఒక డెమాన్స్ట్రేటర్గా ఉండాలని మీరు నాకు ఒక అవకాశం ఇచ్చారు. చూడండి, ఇది ఇచ్చారు ఫ్లవర్ తోటి. నా దృష్టిలో మీరు గులాబీ, గులాబీ లాంటి వాళ్ళు, మేము పైన ఉన్న కవర్. విద్యార్థులకి అలా ప్రొటెక్టివ్గా ఉండాలి. అలాగే లోపల ఉన్న గులాబీ మీ పిల్లలు, మీరు వాళ్ళకి ప్రొటెక్టివ్గా ఉండాలి. లోపల ఉన్న గులాబీ మీ పేరెంట్స్, మీరు వాళ్ళకి ప్రొటెక్టివ్గా ఉండాలి. లోపల ఉన్న గులాబీ మీ సొసైటీ, సొసైటీకి ప్రొటెక్టివ్గా ఉండాలి. గుర్తుపెట్టుకోండి. నేను స్కూల్లో నా విద్యార్థులకి ప్రస్తుతం చెబుతున్న మొదటి మాట ఏంటంటే, మీరు మీకోసం చదవద్దు, నా కోసం చదవద్దు, మీ పేరెంట్స్ కోసం చదవండి. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటానికి చదవండి. అలాగే మీరు కూడా జీవితంలో ఎదగాల్సింది మిమ్మల్ని కన్న తల్లిదండ్రుల కోసం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడానికి. మనం గ్యాదరింగ్స్ పెట్టుకుంటాము. నేను మా ఫ్యామిలీ గ్యాదరింగ్స్లో కూడా చెప్తాను. మొన్న మా వంశానికి సంబంధించిన కార్యక్రమం ఒకటి జరిగింది. మనం మీటింగ్స్ పెట్టుకుంటాము. మీటింగ్కి మీటింగ్కి మనలో ఏం కనిపించాలి అంటే, నువ్వు ఎంత డెవలప్ అయ్యావు, ఎంత డెవలప్ అయ్యావు అంటే డబ్బు పరంగా కానీ, విద్య పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, నీ ఫ్యామిలీని డెవలప్ చేయడంలో కానీ ఎంత డెవలప్ అయ్యావు అనేది పారామీటర్ తీసుకొని నెక్స్ట్ మీటింగ్ హాజరు కావాలి. దానికి నేను ఒక ఉదాహరణ చెప్తాను. మేము కూడా చాలా సాకులు చెప్తుంటాము. కరోనా వచ్చింది, అన్నీ బంద్ చేసి కూర్చోవాలి. కానీ కరోనా వచ్చినప్పుడు శ్వాసించడం మానేసావా? కరోనా వచ్చినప్పుడు అన్నం తినడం మానేసావా? కరోనా వచ్చినప్పుడు టీవీ చూడటం మానేసావా? మరి చదవడం ఎందుకు మానేయాలని మన పిల్లలకి మనం చెప్పాలి. అర్థమైందా? 10th క్లాస్లో సోక్రటీస్ ఒకటి చెప్తాడు, ఇప్పుడు శ్వాస లేకపోతే మనం బ్రతకం, మరి చదువు లేకపోతే కూడా బ్రతకమని చెప్పాలి మీ పిల్లలకి. వాళ్ళని ఎదిగే విధంగా చెయ్యాలి, ఇన్స్పైర్ చేయాలి, ట్రాక్ మీద పెట్టాలి. అప్పుడే మనము వారిని అభివృద్ధిలోకి తీసుకురాగలం. మేము ఎప్పుడూ ఒకటే కోరుకుంటాం, సార్స్ వాళ్ళు చెప్పినట్టు, మా విద్యార్థులు ఎక్కడ ఉన్నా హై పొజిషన్లో ఉండాలి. They can do anything, their hand should be on top. వాళ్ళ చెయ్యి ఎప్పుడు పైనే ఉండాలి, వాళ్ళు ఎప్పుడు ఎదుగుదలగా ఉండాలి.
కొంచెం డీవియేట్ అయ్యి మీకు ఒక ఆరోగ్య సూత్రం చెప్పి నేను ముగిస్తాను. ఆరోగ్య సూత్రం అంటే, మొన్న ఒక వీడియో చూశాను. దానిలో ఒక ఆమె అడిగింది ఏమని, అక్కడ ఒక ఆల్కహాల్ బాటిల్ పెట్టింది, ఇంకొక బ్యాడ్ ఫుడ్ పెట్టింది, ఇంకొక సిగరెట్ పెట్టింది, వీటిలో ఏది డేంజరస్ అని అడిగింది. అవి డేంజరస్ అవునో కాదో తెలియదు, కానీ దానికన్నా ఒకటి డేంజరస్ ఉంది మన హెల్త్కి. Always sitting in a chair. Body movement ఉండాలి ఎప్పుడు మనము. అందుకే పొలాల్లో పనిచేసే వాళ్ళు ఎక్కువ యాక్టివ్గా ఉంటారు. మనము ఒక ప్రతి అర్ధ గంటకు 20 నిమిషాలకు కుర్చీలోంచి లేచి కొంచెం అటు ఇటు కదులుతూ ఉండాలి. అది మెయింటైన్ చేయండి. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని, మీ కుటుంబాలు బాగుండాలని, అందరి జీవితాలు బాగుండాలని, మీరు మీ పిల్లల్ని మంచి ఇండియన్ సిటిజన్స్గా తయారు చేయాలని. నాకు ఇంకొక చిన్న డౌట్ ఉంది. మనం ఎప్పుడు భారతదేశాన్ని అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. ఇప్పటికి దాదాపు 75 సంవత్సరాలు వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మరి అభివృద్ధి చెందిన దేశంగా ఎప్పుడు మారుతుంది? అది మీ వల్ల మారుతుంది. మీ పిల్లల్ని మార్చండి, వాళ్ళని మంచి ఇండియన్ సిటిజన్స్గా తయారు చేయండి. భారతదేశాన్ని అభివృద్ధి చెందిన నేషన్, డెవలప్డ్ నేషన్గా చూపించండి. అదే మీ గురువులకు ఇచ్చే గురుదక్షిణ. Thank you very much for giving me this opportunity.